People's Pulse కి స్వాగతం. ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు.
విశాఖలో రైల్వే జోన్ కార్యాలయం కోసం టెండర్ల ఆహ్వానం. ముగ్గురి ప్రాణాలను బలిగొన్న గూగుల్ మ్యాప్. అదానీ లంచాల వ్యవహారంపై పార్లమెంట్లో చర్చించాలి, కాంగ్రెస్ డిమాండ్. సుప్రీంకోర్టు మాజీ సీజేఐపై సంజయ్ రౌత్ కీలక వ్యాఖ్యలు. యూపీలో హైటెన్షన్, ముగ్గురు మృతి. విశాఖపట్నంలో రైల్వే జోన్ కార్యాలయం నిర్మాణానికి రైల్వే శాఖ తాజాగా టెండర్లు ఆహ్వానించింది. డిసెంబర్ 27లోగా టెండర్లు దాఖలు చేయాలని తెలిపింది. అలాగే టెండర్లు దక్కించుకున్న వారు 2 నెలల్లో భవన నిర్మాణాన్ని పూర్తి చేయాలని రైల్వే శాఖ పేర్కొంది. ఈ కార్యాలయాన్ని 149.16 కోట్ల భారీ వ్యయంతో నిర్మించనున్నారు. ఇక కార్యాలయం నిర్మాణం కోసం కూటమి ప్రభుత్వం ఇప్పటికే 53 ఎకరాల భూమిని రైల్వే శాఖకు అప్పగించిన విషయం తెలిసిందే. మొత్తం 11 అంతస్తుల భవన నిర్మాణం జరగనుంది. ఇందులో 2 సెల్లార్, పార్కింగ్ ఫ్లోర్లు ఉండనున్నాయి. ఉత్తరప్రదేశ్ బరేలీలో తీవ్ర విషాదకర ఘటన జరిగింది. గూగుల్స్ మ్యాప్ సూచనలను గుడ్డిగా నమ్మిన ఓ కుటుంబం కారులో ప్రయాణిస్తుండగా దారి తప్పి ప్రమాదానికి గురైంది. పొగమంచు కారణంగా దారి సరిగ్గా కనిపించకపోవడంతో జీపీఎస్ ఆధారంగా రూట్ ఫాలో అయ్యారు. అయితే మ్యాప్ చూపించిన దారిలో నిర్మాణంలో ఉన్న వంతెన వద్ద కారును నడిపారు. పొగమంచులో దారి స్పష్టంగా తెలియక కారు వంతెనపై నుంచి నదిలో పడిపోయింది. ఈ ప్రమాదంలో ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడే మరణించారు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనా స్థలానికి చేరుకుని కేసు నమోదు చేసి దర్యాప్తు ప్రారంభించారు. గూగుల్ మ్యాప్ను ఆధారంగా తీసుకుని పొరపాటు చేయడం ఈ ప్రమాదానికి కారణమని పోలీసులు తెలిపారు. టెక్నాలజీని గుడ్డిగా నమ్మకుండా జాగ్రత్తలు తీసుకోవాలని అధికారులు హెచ్చరిస్తున్నారు.
పార్లమెంట్లో శీతాకాల సమావేశం సోమవారం నుంచి ప్రారంభం కానున్నాయి. ఈ నేపథ్యంలో కేంద్రం ఆదివారం అఖిలపక్ష సమావేశం ఏర్పాటు చేసింది. సమావేశాలు సజావుగా సాగేందుకు సహకరించాలని కేంద్రం విజ్ఞప్తి చేసింది. అయితే అదానీ గ్రూప్పై లంచం ఆరోపణలపై చర్చించాలని అఖిలపక్ష సమావేశం కాంగ్రెస్ డిమాండ్ చేసింది. శీతాకాల సమావేశాల్లో విపక్షాలు ఈ అంశంపై చర్చకు పట్టుపట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ క్రమంలో సమావేశాలు స్తంభించే అవకాశం ఉండగా మహారాష్ట్ర అసెంబ్లీ ఎన్నికలకు బీజేపీకి కొత్త ఊరటనిచ్చాయి. పార్లమెంటరీ వ్యవహారాల మంత్రి కిరణ్ రిజిజు, రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ నేతృత్వంలో అఖిలపక్ష సమావేశం జరిగింది. కాంగ్రెస్, తృణమూల్ కాంగ్రెస్, డీఎంకే, శివసేన, బీజేడీ తదితర పార్టీల నేతలు సమావేశానికి హాజరయ్యారు. మహారాష్ట్రలో ఉద్ధవ్ థాకరే శివసేన యూబీటీ దారుణ పరాజయాన్ని మూటకట్టుకుంది. కాగా ఎన్నికల ఫలితాలపై రాజ్యసభ ఎంపీ ఉద్ధవ్ థాకరే వర్గానికి చెందిన సంజయ్ రౌత్ సంచలన వ్యాఖ్యలు చేశారు. ఓటమికి కారణాలు వెతుక్కుంటూ ఈ ఈవీఎంలపై ఆరోపణలు చేసిన సంజయ్ రౌత్ ఈసారి సుప్రీంకోర్టు మాజీ ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ కారణమంటూ విమర్శలు చేశారు. మాజీ సీజేఐ ఫిరాయింపుదారుల నుంచి చట్టం అంటే భయాన్ని తొలగించారు. ఆయన తన పేరుని నల్ల అక్షరాలతో లిఖించుకున్నారు అని ఆయన అన్నారు. అనర్హత పిటిషన్లపై నిర్ణయం తీసుకోకుండా ఫిరాయింపుదారులకు తలుపులు, కిటికీలు తెరిచి ఉంచారని విమర్శలు చేశారు. ఇకపోతే మహారాష్ట్రలో మహావికాస్ అఘాడీ ఎంవీఏ కూటమి ఘోర పరాజయాన్ని మూటకట్టుకుంది. మొత్తం 288 స్థానాలకు గాను 234 సీట్లను మహాయుతి గెలుచుకుంది. ప్రతిపక్ష మహావికాస్ అఘాడీ ఎంవీఏ 48 సీట్లకే పరిమితమైంది. కూటమిలో భాగంగా 101 స్థానాల్లో పోటీ చేసిన కాంగ్రెస్ కేవలం 16 స్థానాలు మాత్రమే గెలుచుకుంది. ఉద్ధవ్ సేనా వర్గం 95 సీట్లతో పోటీ చేస్తే కేవలం 20 స్థానాలు మాత్రమే గెలుచుకుంది. ఇలాంటి ఫలితాలు తాము ఊహించని లేదని ఉద్ధవ్ థాకరే నిరాశ వ్యక్తం చేశారు. ఉత్తరప్రదేశ్ సంబల్లో షాహీ జామియా మస్జిద్ సర్వే సందర్భంగా ఉద్రిక్త చోటు చేసుకుంది. మసీదు యథార్థతపై కోర్టు ఆదేశాల మేరకు సర్వేకు వచ్చిన అధికారులను స్థానిక ముస్లింలు అడ్డుకోవడంతో వాగ్వివాదం జరిగింది. ఈ ఘర్షణ తీవ్ర రూపం దాల్చి ముగ్గురు మరణించారు. ఈ ఘటనకు సంబంధించిన వీడియో ఆలస్యంగా వెలుగు చూడగా అది వైరల్గా మారింది. ముస్లింలు ఈ మసీదును వందల సంవత్సరాల పురాతన ఆరాధనా స్థలంగా నమ్ముతున్నారు. కాగా మత స్థలాలపై ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుందని అక్కడి ముస్లింలు ఆరోపిస్తున్నారు. పరిస్థితి వేడెక్కడంతో అల్లర్లు జరగకుండా చర్యలు చేపట్టామని స్థానిక డీఎస్పీ తెలిపారు.
వార్తలు ఇంతటితో సమాప్తం. చూస్తూనే ఉండండి People's Pulse.
సామాన్య ప్రజల గుండె సవ్వడి ప్రజానాడి. చూస్తూ ఉండండి People's Pulse.